రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించే ఇన్సులిన్ ఉత్పత్తి సరిగా జరక్క షుగర్ బాగా పెరుగుతూ ఉంది. అలాంటి ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచడానికి ఉలవలు అద్భుతంగా ఉపయోగపడతాయట. ఈ ఉలవల్లో ఉండే పైరోగ్లుటామినిల్ గ్లుటామిన్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉంటుంది. ఇదేం చేస్తుంది? ప్రేగుల్లో ఇంక్రిటిన్స్ అనే హార్మోన్ ఉత్పత్తిని పెంచుతాయి. ఈ ఇంక్రిటిన్స్ ఏం చేస్తాయి? బీటా సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తాయి. ఈ బీటా సెల్స్ స్టిమ్యులేట్ అయ్యి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచుతాయట. అందుకని దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు వెంటనే నియంత్రణలోకి రావటానికి ఉలవలు బాగా ఉపయోగపడతాయని రుజువైంది. అట్లాగే చాలామందికి టైప్ 2 డయాబెటీస్ రావటానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కారణం. ఈ ఉలవల్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ నిరోధకతను బాగా పెంచుతాయి అన్నమాట. అందుకని ఉలవల్ని మొలకట్టుకు తినొచ్చు, ఉలవల్ని వేపుకుని తినొచ్చు, ఉలవల్ని కాస్త గుగ్గిళ్ళలాగా చేసుకుని కూడా తింటే ఈ ఫలితాలు పొందవచ్చు.